ఒక్కరు వాళ్ళ వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ కావాల్సిన డెప్త్ కానీ, ప్రజెన్స్ కానీ, ఆ పెయిన్ కానీ బా చాలా అద్భుతంగా యాక్ట్ చేశారు. అండ్ ఇంకొకటి చూడండి, ఈ cinema what is so happening is ప్రజల మధ్యలో అండ్ ఇండస్ట్రీ మధ్యలో కూడా ఎంత బ్యూటిఫుల్ అయిన ఒక పాజిటివ్ నేచర్. తారక్ ఇమీడియట్గా వెళ్ళి పవన్ వెళ్ళి కౌగులించుకుని, మహేష్ ట్వీట్ చేసి, సో అన్నయ్య ఫోన్ చేసి నాకు, చరణ్ నాకు ఫోన్ చేసి, ఏం సార్.
అవును, ట్వీట్ చేశారు, రైట్. అవును,
సో ఒక సక్సెస్ని యూజువలీ అందరూ సెలబ్రేట్ చేయరు మన లైఫ్లో. అవతల వాడి ఫెయిలియర్ని సెలబ్రేట్ చేసినట్టు ఒకరి సక్సెస్ని చేయరు. But look at the strength of this film and Pawan Kalyan himself, that everybody సడన్గా చాలా పాజిటివ్ అయిన ఒక వైబ్స్, ఒకరినొకరు.
ఒక వైబ్స్. ట్రూ,
I'm so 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 lucky to be in this genre.
Exactly. అంటే ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయ్యాక కలెక్షన్ల గురించి మాట్లాడుతూ ఉంటారు, కానీ ఫస్ట్ టైం ఈ సినిమా ఇచ్చిన మెసేజ్ గురించి మాట్లాడుతున్నారు.
Yes yes I think అది కూడా మళ్ళీ ఆయన ఆయన పెరుగుతున్న వ్యక్తిత్వం. In fact the next film also he has chosen a very good script which he's doing with Rana.
Yeah yeah అవును అవును.
చాలా interesting. I like that script, చూశాను నేను.
okay
అది కూడా ఒక మనిషి ఈగో అండ్ ఇంటెగ్రిటీ మీద.
ఓకే.
సో ప్రాబబ్లీ ఆయన వ్యక్తిత్వం ఇప్పుడు ఆయన సుస్వాగతం నుంచి చూస్తూ ఇప్పుడు దాకా వెళ్ళిన ఆయన ఆయన ట్రావెల్ నుంచి దానికి దీనికి ఇక్కడ చాలా క్లోజ్గా ఉంది. And I'm very happy that he decided to do a film like this.
ఏ కళ్యాణ్ బాగా కనెక్ట్ అయ్యారు మీకు? ఈ ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ గారా, లేకపోతే అప్పుడు సుస్వాగతం టైంలో are Badri టైంలో?
ఆయా టైం కనెక్ట్ అవుతారు. I I connect him very much. I like him you know అంటే because not just ఒక యాక్టర్ అయ్యి కూర్చోవడం కన్నా with the society I have to mingle and something give back to the society అనే కళ్యాణ్తో నేను ఎక్కువ కనెక్ట్ అయ్యాను. I like his sacrifice, I like his decision to come out. అంటే సక్సెస్ అయిపోయాం, ఇంక రీచ్ అయిపోయాం అని కాకుండా ఎండలో తిరగడం, దిగడం, మనుషులతో మాట్లాడడం, ఇక్కడ విజయవాడ అంటాడు, ఇంకెక్కడో అంటాడు, మీటింగ్లు అంటాడు, ఏదైనా ఒక ప్రశ్నిస్తాడు.
అవును, yeah,
See, I like that you know అలా అలైవ్గా ఉండాలి మనుషులు. I think I collect I connect to this Kalyan personally because even I'm other than an actor, I'm so many things else in life.
right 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 right.
అంటే ఒక మనిషి ఒక ప్రొఫెషన్ నుంచి వచ్చే వ్యక్తిత్వం అవ్వాలి కదా. ఒకే పని ఎన్ని సంవత్సరాలు చేస్తాం? ఆ రకంగా ఒక వ్యక్తిగా, ఒక చాలా పౌరుడిగా, ఒక చాలా ఇంపార్టెంట్ పర్సన్గా I connect to the Pawan I know now.
Even you're also very social responsible citizen, we have seen you.
అందరూ ఉండాలండి, అందరూ ఉండాలి. And people like him make an example, ఒక ఇన్స్పైర్ చేయాలి. It is very important. అంటే ఇవాళ చేంజింగ్ టైమ్స్లో మనల్ని పెంచిన ఒక సమాజానికి మనం తిరిగి ఇవ్వాలి, అది అప్పది. You have to give back to society. And అది భిన్నాభిప్రాయాలు ఏదైనా ఉన్నాయి, but you should be alive doing it.
Right. So ఈ సినిమాలో ఒక పాయింట్ ఉంటుంది, no is no, right? ఒకసారి కాదు అంటే కాదు అని. సో ఈ పాయింట్ మీద ఇప్పుడున్న జనరేషన్ అబ్బాయిలకు కానీ ఆర్ ఇప్పుడున్న బయట ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళకి కానీ మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నో అంటే నోనే అది.
అంతే కదా, నథింగ్ టు ఫోర్స్. సో మనము నో అంటే నో అనేది ఎందుకంటే మీరు మిమ్మల్ని ఎంత గౌరవిస్తారో అలాగే అవతల వాళ్ళని కూడా గౌరవించాలి. వాళ్ళ ఆలోచనలకి మీకు నచ్చకపోవచ్చు, మీరు అనుకున్నది కాకపోవచ్చు, but that doesn't mean it is everybody is this thing. అలా ఉన్నప్పుడే the world will be more beautiful and women will be feel more safe in this world. And ఆడవాళ్ళు సేఫ్ అవ్వని ఒక సొసైటీ ఉంటే అందులో బ్రతకడం waste. So it is very important. వాళ్ళని ఎంపవర్ చేయడం అనేది మనల్ని మనం ఎంపవర్ చేసుకున్నట్టు, వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వడం అంటే మనకు మనం ఇచ్చుకునే ఫ్రీడమ్ అది. So learn from this film and especially youngsters, behave yourselves.
Yeah, definitely, because నా వంతు ప్రయత్నంగా నేనైతే సార్ నా కొడుక్కి, I have three and half years son, so వాడికైతే ఇప్పటి నుంచి నేను చెప్తున్నా that respect women,
Yes,
agree what they say, accept what they feel. So ఇదైతే నేను ఖచ్చితంగా ఇప్పటి నుంచి.
అక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలి అది. అది మ్, పెరిగిన కుర్రోడు కాదు, మనం పెంపకంలోనే బయట న్యూస్ పేపర్ వస్తే తీసుకెళ్ళి నాన్నకి ఇవ్వడం, పాలు ప్యాకెట్ వస్తే వెళ్ళి అమ్మకి ఇవ్వడం. అంటే అమ్మ వంటింట్లో ఉండాలి, నాన్న బాగా ఇంటెలిజెన్స్ అవుతాం.
నాన్న సోఫాలో పేపర్ చదవాలి.
See, అక్క- అక్కడి నుంచే మనం మార్చాలి అది.
రైట్, ట్రూ.
సో అది పెంపకంలో ఉంది. And I request parents, you know it is in our hands to bring in certain values into our children.
Thank.